మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలోని చర్లపల్లి, షంశిరెడ్డిపల్లి తండా, బస్వాపూర్ గ్రామాల్లో సర్పంచ్, వార్డు సభ్యుల స్థానాలకు ఒక్కొక్కటి నామినేషన్ దాఖలయ్యాయి. దీంతో ఆయా గ్రామ పంచాయతీలో సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నిక ఏకగ్రీవమైనట్లు అధికారులు ప్రకటించారు. చర్లపల్లి సర్పంచ్గా అరుణ దుర్గానాయక్, వంశీరెడ్డిపల్లి సర్పంచ్గా బానోత్ గణేష్, బస్వాపూర్ సర్పంచ్గా నజ్మా సుల్తానాలతో పాటు ఆయా గ్రామాల వార్డు సభ్యులకు రిటర్నింగ్ అధికారులు ఎన్నిక ధృవపత్రాలు అందజేశారు.
తీసుకో ఒకటి మళ్ళా ఉండే.
500 సార్, 2500లో 500 రూపాయలు మన గవర్నమెంట్ ఇస్తుంది ఒక్కొక్క విద్యార్థి. అందులో ఖర్చు తీసుకోవడం అది 2 డేస్ టూర్ మనకు యాక్చువల్గా.
మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లుగా గంపల శేఖర్ ప్రతిపాదించిండ్రు. భాను గోపాల్ అతన్ని బలపరిచారు. మళ్ళీ మిగిలినటువంటి సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదం తెలుపుతూ అనబోయిన నరసింహుల్ని ఉప సర్పంచ్గా ఎన్నుకున్నట్లుగా మేము ప్రకటిస్తున్నాము. అనబోయిన నరసింహులు ఉప సర్పంచ్ మన శంషిరెడ్డిపల్లి తాండా. ఓకే, సర్పంచ్, ఓకే. సర్పంచ్ భాను గణేష్.
సర్పంచ్ అది పట్టుకోవడం ప్రమాణ స్వీకారం అండి, పత్రం అది.
మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లుగా గంపల శేఖర్ ప్రతిపాదించిండ్రు. భాను గోపాల్ అతన్ని బలపరిచారు. మళ్ళీ మిగిలినటువంటి సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదం తెలుపుతూ అనబోయిన నరసింహుల్ని ఉప సర్పంచ్గా ఎన్నుకున్నట్లుగా మేము ప్రకటిస్తున్నాము. అనబోయిన నరసింహులు ఉప సర్పంచ్ మన శంషిరెడ్డిపల్లి తాండా. ఓకే, సర్పంచ్, ఓకే. సర్పంచ్ భాను గణేష్.
సర్పంచ్ అది పట్టుకోవడం ప్రమాణ స్వీకారం అండి, పత్రం అది. ఎన్నికల్లో భాగంగా స్టేజ్ 1 సంబంధించి ఆర్ఓ మరియు ఏఆర్ఓ గారితోటి మీ దగ్గర నుండి నామినేషన్ స్వీకరించడం జరిగింది. అది ఎంపీడీఓ ఆఫీస్ వెల్దుర్తి అందు తీసుకోవడం జరిగింది. అయితే మీ గ్రామం నుండి ఒకే ఒక అంటే సర్పంచ్ కానీ వార్డు మెంబర్ కానీ అందరికీ దేని దానికి ఒక్కొక్క నామినేషన్ వచ్చిన వల్ల ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటించడం జరుగుతుంది.
మరి అదే తర్వాత దానికి నిన్నటి వరకు ఏకగ్రీవం ఎన్నిక జరిగింది. తర్వాత ఈ రోజు, ఎందుకంటే గతం నిన్నటి వరకు మన కలెక్టర్ గారు వీరిగా మనకు ఆదేశము ఉప సర్పంచ్ చేయాలన్నటువంటి ఆదేశం ఇవ్వడం వల్ల ఈ రోజు ఉదయం 11 గంటల నుంచి మీ విలేజ్లో ఉప సర్పంచ్ ఎన్నికల గురించి మేము రావడం జరిగింది. మరి అందుకు గాను మనకు ఆల్రెడీ సర్పంచ్గా తర్వాత ఉన్నటువంటి ఆరుగురు వార్డు మెంబర్లో అందరూ కోరం అనేటువంటి ఫుల్ కోరం 100% కోరం వచ్చింది కాబట్టి మనం ఈ రోజు ఇప్పుడు ఉప సర్పంచ్ ఎన్నికకు మనం నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ ఉప సర్పంచ్ ఎన్నిక నోటీసులో మనకు రెండు రకాలుగా ఉంటాయి. ఒకరు వస్తే ఆటోమేటిక్గా దానికి అతనికి బలపరిచిన వ్యక్తి కావాలి, తర్వాత ఇంకోటి ప్రతిపాదించిన వ్యక్తి, ఇద్దరు పేర్లు మనకు కావాలి. ఎవరైతే మనం బలపరుస్తామో తర్వాత పోటీ చేస్తామో ఆ ఇద్దరు పేర్లు కావాలి. ఆ ఇద్దరు వ్యక్తులు ఇక్కడ సంతకం పెట్టాలి. అది ఒక నామినేషన్ వచ్చినప్పుడు. అదే మాదిరిగా సేమ్ సెకండ్ నామినేషన్ మీ దాంట్లోకి వెళ్ళి పోటీ ఉన్నది అనుకోండి, పోటీ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే చేతులెత్తే విధానంలో మనము ఎన్నుకుంటాం. కాబట్టి ఇప్పుడు మనకు ఆర్ఓ సార్ గారు నోటీస్ మీకు అంటే మాట్లాడడంలో నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ నోటీస్ ఇవ్వగానే వితిన్ ఒక 5 మినిట్స్లో మనం ఎన్నిక అనేటువంటిది అందరి ముంగట మనకు ఒక్కటే నామినేషన్ వస్తే మాత్రం మనకు ఏకగ్రీవం ఎన్నిక చేసుకుంటున్నాము. లేదు అంటే రెండు వస్తే వీళ్ళందరినీ దూరించి మిమ్మల్ని మాత్రమే ఇక మనం హాల్లో ఉంచుకొని చేతులెత్తే విధానంలో మనం చేసుకోవడం జరుగుతుంది. మరి దానికి అందరూ ప్రస్తుతం ఎన్నికైనటువంటి బాడీ ఎవరైతే ఉన్నారో వారందరూ సహకరించి తొందరగా కంప్లీట్ చేసేటట్టు మనం ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఓకేనా? Thank you sir.
శంషెడ్పల్లి తాండా, మండల్ వెల్దుర్తి, బానోత్ గణేష్ మా తండ్రి గారు ఈ గ్రామం ఏకీకృతం చేయడం జరిగింది. ఈ గ్రామాన్ని మంచి దారిలో తీసుకెళ్లాలని, మంచి అభివృద్ధి చేసుకుందామని చెప్తున్నాము. మాకు సహకరించిన మా సభ్యులందరకు మరియు మా గ్రామ పంచాయతీ పెద్దలకు అందరినీ సహకరిస్తామని, వాళ్ళందరినీ కలుపుకొని పోతామని ప్రారంభిస్తున్నాము.